ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ముఖ్యంగా రాహుగ్రహం, రాహు సర్ప గ్రహంగా చెప్తూ ఉంటారు రాహుకేతువులు ఇద్దరిని కూడా. అందులో ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకునే దాంట్లో రాహువు ప్రతి లగ్నానికి, అదేవిధంగా లగ్నం తెలియని వారి రాశి వారికి ఎక్కడెక్కడ ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అందులోని మంచి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి, ఇబ్బందికరమైన ఫలితాలు వచ్చినప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ రాహువు కేతువు ఛాయాగ్రహాలుగా చెప్పబడింది శాస్త్రంలో. అయితే ఈ ఛాయాగ్రహాలు ముఖ్యంగా జన్మజాతకంలో ఎక్కడైనా స్థితి పొందాయి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, మీ లగ్నం నుంచి శుభత్వంగా ఉండేటువంటి ప్లేస్లో మిత్రక్షేత్రంలో ఉందా శత్రుక్షేత్రంలో ఉందా అనేది ఫస్ట్ చూసుకోండి. అంతేగాని రాహు ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు, కేతు ఎక్కడుంటే అక్కడ పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు. ఇందులో మరొక విషయం ఏంటంటే, చాలామందికి కాలసర్పదోషం అన్నది ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పదోషం అనేటువంటిది కాలానికి సంబంధించింది. అంటే ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఇలాంటివి జరుగుతాయని చెప్పడానికి మాత్రం దేశకాల సంబంధించిన వాటిని ఆ దేశానికి ఏ లగ్నం అవుతుంది ఏ రాశి అవుతుందో చూసుకొని ఈ దేశంలో ఇక్కడ సునామీలు వస్తాయనో, లేకపోతే భూకంపాలు వస్తాయనో, కరువు కాటకాలు ఉంటాయనో, గొడవలు జరుగుతాయనో ఇట్లాంటివి చెప్పడానికి చెప్పారు. కానీ జన్మజాతకానికి కాలసర్పదోషం అప్లై చేయమని ఎక్కడ చెప్పలేదు. సర్పదోషాన్ని మాత్రం అప్లై చేయమని చెప్పారు. అది పర్టికులర్గా మీకు మేష, వృశ్చిక, అదేవిధంగా కర్కాటక, సింహ ఈ రాసుల్లో ఉన్నప్పుడు ఎక్కువగా సర్పదోషం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది.
అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సర్పదోషం ఉంది, ఇప్పుడు మనం ఇప్పటివరకు కొన్ని లగ్నాల గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఈ లగ్నం వాళ్ళకైతే ఇది, ఈ ప్లేస్లో ఉంటే ఇది అని. కానీ లగ్నము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు. అప్పుడు ఏం చేయాలి అంటే సింపుల్గా మీకు సర్పదోషం ఉంది లేదు అనేటువంటిది సిమ్టమ్స్ ఏమిటి అంటే, ఒకటి విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకు కోపం రావడం జరుగుతూ ఉంటుంది. సంథింగ్ నెగటివ్ ఎనర్జీ తొందరగా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది సర్పదోషం ఉన్నప్పుడు. అదేవిధంగా స్త్రీలకైతే మిస్క్యారేజ్ అవ్వడము, విదేశాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడ్డము, లేనట్లయితే ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మట్టుకు మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నా ఫెయిల్ అవుతూ ఉండడము. అదేవిధంగా అదే సర్పదోషం కనుక కొన్ని అంటే మీకు మనం ఇప్పుడు జాతక చక్రం లేదని మాట్లాడుకుంటున్నాం కాబట్టి సప్తమ స్థానం మీద పడితే గనక ఒక్కొక్కసారి వారికి వివాహ జీవితంలోనే ఇబ్బందులు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీనికి ఏం చేయాలంటే చాలా సింపుల్గా ఎవరికైనా సరే జాతకం తెలిసినా తెలియకపోయినా సర్పదోషం ఉందంటే దాని నివారణ మార్గం ఒకటి కాళహస్తికి వెళ్ళడం, ఆ ఈశ్వరానుగ్రహం రాహుకేతువులు పూజతో పాటు ముఖ్యంగా అక్కడ ఈశ్వరానుగ్రహం కలగడం వల్ల కాళహస్తికి వెళ్ళిన వాళ్ళకి శుభం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండవది నవగ్రహాలలో ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. మీకు దగ్గరలో రావి చెట్టు ఉన్నట్లయితే రావి చెట్టు కిందనే మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని, అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెంబు నీళ్ళల్లో పసుపు, కుంకుమ, గంధం వేసి కలిపి వాటి చుట్టూ ప్రదక్షిణాలు 3 కావచ్చు, లేనట్లయితే 11 కావచ్చు, 21 కావచ్చు, 41 కావచ్చు ప్రదక్షిణాలు చేసి వాటి మీద ఆ సర్పముల మీద వేయడము. అదేవిధంగా సర్పసూక్త పారాయణము వినడం కానీ చేయడం కానీ చేయాలి. మరియు దీంతో పాటు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటిది రాహుకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవి యొక్క ఆరాధన, కేతువుకి అధిష్టాన దేవత అయినటువంటి గణపతి యొక్క ఆరాధన చేయాలి. అయితే ఇక్కడ ఎవరికైనా పర్టికులర్గా ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉందండి, ఏం చేయాలి అని అనుకుంటే కనుక సింపుల్గా ఏం లేదు, మీరు కనీసం 6 నెలలకు ఒక్కసారైనా సరే కాళహస్తికి వెళ్ళి వస్తూ ఉండండి. ఈశ్వరానుగ్రహం ద్వారా కూడా దాని ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. మరొకటి ఏంటంటే ఈ రాహుకేతువులు గోచారంలో సంచరించేటప్పుడు కూడా మీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో సంచరిస్తున్నాడో చూసుకోవాలి. అందులో ప్రధానంగా ధనస్థానంలోకి వచ్చినప్పుడు కొంచెం ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, మూడో స్థానంలోకి వచ్చినప్పుడు అగ్రిమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండడము, నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు పర్టికులర్గా మీరు ఏదైతే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి విషయాల్లోని ఇట్లాగా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఆ పర్టికులర్ ఇయర్లో, ఎందుకంటే 1.5 ఇయర్ ఉంటాడు కాబట్టి ఆ పర్టికులర్ ఇయర్లో గోచారంలో వచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని చూసుకోవాలి. అంటే కేతు కనుక అలా వచ్చినప్పుడు, ఒకవేళ రాహు కనుక వచ్చాడు ఫోర్త్ హౌస్లో, సెకండ్ హౌస్లో, అలాంటప్పుడు అక్కడ అది కొంచెం ఆ యొక్క విషయాల్లో ఆశను పెంచడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి కాంబినేషన్స్ని, గోచారంలో ఉండేటువంటి గ్రహాలని మిళితం చేసుకొని చూసుకోవాలి. ఇక ఈ యొక్క రెమెడీ చేసుకుంటూ గోశాలకు వెళ్ళి ఏదైనా చేయాలి అనుకుంటే గోవులకి బెల్లంతో కూడినటువంటి 4 ఉండల్లా తయారు చేసి గోవు తినిపించండి మరియు గ్రాసము తినిపించండి. రాహుకేతువుల దోషం అనేటువంటి పూర్తిగా తగ్గుతుంది. మిథునం, మిథున లగ్నం ఆరు mithuna rasi. ముఖ్యంగా లగ్నం నుంచి చూసుకున్నట్లయితే లగ్నంలో రాహువు మిథునానికి స్పెషాలిటీ ఏమిటంటే అసలు ఎవరికీ సాధ్యం కానటువంటి అంశము, ఇది ఎవరూ చేయలేనటువంటి అంశం ఈ జాతకుడు, ఈ జీవుడు చేస్తాడనేటువంటి దాన్ని కోదండరామ్ యాక్సిస్ అంటారు. అదేవిధంగా ధనస్థానంలో కనుక మీకు రాహు ఉన్నాడు మిథున లగ్నానికి అంటే ఖచ్చితంగా మీ లైఫ్లో 18వ ఏట కానీ 36వ ఏట కానీ ముఖ్యంగా మోసపోవడం జరుగుతుంది ఫైనాన్షియల్ విషయంలోని. కాబట్టి ఫైనాన్స్ మ్యాటర్స్ విషయంలో సోమవారం శనివారం అసలు చేయకండి. 3లో రాహు ఉన్నాడు మీకు, ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏదైనా తండ్రి తరపు వారితో లేదా సిబ్లింగ్స్తోని ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కొంచెం తెలియని ఈగో క్లాషెస్ వస్తూ ఉంటుంది. ఇక్కడ 4 రాహు భూముల ద్వారా బాగా కలిసి రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ కొంచెం బిజినెస్ ఎక్స్పాన్షన్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఎక్స్పాన్షన్స్ పెట్టుకుంటుండాలి. 5 రాహు ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నాలు మరియు క్రియేటివ్ ఫీల్డ్లో ముఖ్యంగా సినిమా ఫీల్డ్లో బాగా రాణించడం జరుగుతుంది. 5వ స్థానంలో రాహు ఉన్నట్లయితే క్రియేటివ్ థాట్స్ కూడా చాలా బాగా ఉంటాయి వీరికి. అంటే చాలా సునాయాసంగా, అంటే ఒక క్రియేట్ చేయడం చాలా ఈజీగా క్రియేట్ చేయగలుగుతారు వీళ్ళు. 6వ స్థాన రాహు మాత్రం అనవసరమైనటువంటి శత్రుత్వాలని, శత్రువుపై జయాన్ని ఇస్తున్నప్పటికీ కూడా తెలియని కొంతమందికి చూడండి, ఇక్కడ కొంతమందికి పొత్తి కడుపులో హెల్త్ ఇష్యూస్ ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే మొండితనాన్ని ఇస్తుంది. 7వ స్థాన రాహు మాత్రం పర్టికులర్గా ఇక్కడ ఏంటంటే వివాహ సంబంధించినటువంటి విషయాలు కొంతవరకు గురువును కంట్రోల్ చేస్తూ ఉంటుంది సప్తమంలో ఉండేటువంటి రాహు. కాబట్టి సేమ్ దాంట్లో సేమ్ క్యాస్ట్లో కాకుండా కొంచెం ఇతర క్యాస్ట్లో వివాహం అవ్వడము, అదేవిధంగా కాస్త విదేశీ సంబంధాలు కుదరడం అనేటువంటి జరుగుతుంది. అష్టమ రాహు మాత్రం మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే కాస్త కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో కొంచెం అనుకున్నది ఒకటి ఇంకో దగ్గర ఇంకో దాంట్లో జాబ్ చేయడం ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. కాకపోతే అష్టమ రాహు జరిగేటప్పుడు ముఖ్యంగా మీకు అంటే మీ జన్మజాతకంలో అష్టమంలో రాహు ఉన్నాడు. శని మహర్దశల్లో కానీ, శని అంతర్దశల్లో కానీ, రాహు అంతర్దశల్లో కానీ కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో, జాబ్ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు మనకి రావు. భాగ్యంలో ఉండేటువంటి రాహు పర్టికులర్గా మీకు కాస్త తండ్రి గారికి మీకు ఉండేటువంటి కమ్యూనికేషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని మనస్పర్ధలు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా పితృదేవతారాధన ఎక్కువగా చేయాలి. దశమరాహు ఉద్యోగం పర్టికులర్గా మీరు విదేశాలకు వెళ్ళి చేయడం అనేటువంటిది యోగం ఇస్తుంది. కానీ మీరు ఇక్కడ కంటే కూడా బయట దేశాలకు వెళ్తేనే చక్కగా రాణిస్తారు దశమరాహు ఉండేటువంటి వారు. లాభరాహు మాత్రం తొందరపడి ఏదో ఎక్కువ లాభాలు వస్తాయని వ్యాపారాలు చేయడం, ఎవరినో నమ్మి వ్యాపారం చేయడం మాత్రం తొందరపడి చేయకూడదు. ఎక్కువ ఆశను చూపించి ఇబ్బంది ఇస్తుంది. 12వ స్థానంలో రాహు కూడా విదేశీ యోగాన్ని ఇస్తుంది, అక్కడే స్థిరపడేటువంటి యోగాన్ని ఇస్తుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన లలితామ్మవారి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది.